Hello viewers, welcome to our channel. ఇప్పుడు మనం tomatopudina chutney ఎలా చేసుకోవాలో చూద్దాం. నేనైతే ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ టొమాటో తీసుకొని కట్ చేసి పెట్టుకున్నాను. ఒక ప్యాన్లో మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత మనం పల్లీలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా పల్లీలు ఫ్రై అయిన తర్వాత దానిలో ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అలానే ఒక టీ స్పూన్ ధనియాలు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ధనియాలు, జీలకర్ర, పల్లీలు ఫ్రై అయిన తర్వాత మనం దీనిలో ఏడెనిమిది పచ్చిమిర్చి తీసుకొని శుభ్రంగా కడిగి ఇట్లా సగానికి తిప్పుకొని మనం దీనిలో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత మనం మిక్సీ జార్లోకి తీసుకొని చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఇదే బాండీలో మనం కట్ చేసుకున్న టమాటా ముక్కల్ని వేసుకొని ఉడికించుకోవాలి. ఇప్పుడు ఒక కట్ట పుదీనాను తీసుకొని మనం శుభ్రంగా కడిగి ఇలా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇలా మధ్య మధ్యలో మూత తీసి టమాటాలను కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇప్పుడు మనం పల్లీలు, జీలకర్ర, ధనియాలు, పచ్చిమిర్చి మిక్సీ జార్లోకి తీసుకొని దానిలోనే నాలుగు వెల్లుల్లి రెబ్బలు యాడ్ చేసుకొని సరిపడా ఉప్పు కూడా వేసుకొని మనం కొంచెం చింతపండు నానబెట్టుకొని ఆ చింతపండు రసంతో మనం ఇప్పుడు ఇది గ్రేవీ తయారు చేసుకోవాలి. టమాటా అనేది ఇలా సాఫ్ట్గా ఉడికిపోయింది. ఇప్పుడు మనం దీనిలో శుభ్రంగా కడిగి పెట్టుకున్న పుదీనాని వేసుకొని ఫ్రై చేసుకుందాము. పుదీనా కూడా ఫ్రై అయిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ టమాటా పుదీనా మిశ్రమాన్ని చల్లార్చుకోవాలి. ఈ పల్లీలు ధనియాలు మిక్సీ పట్టుకుంటే మనకి ఈ గ్రేవీ అనేది ఇలా వస్తుంది. ఇప్పుడు ఈ టమాటో పుదీనాను కూడా మిక్సీ జార్లో వేసుకొని ఒకే ఒక్క తిప్పుతో రుబ్బుకోవాలి. ఎక్కువసేపు తిప్పుకొని మెత్తగా రుబ్బుకుంటే చట్నీ అనేది టేస్ట్ ఉండదు. కాబట్టి మనం ఒక తిప్పుతో మాత్రమే రుబ్బుకోవాలి. ఇప్పుడు మనం ఒక బాండి తీసుకొని దానిలో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని పోపు దినుసులు, ఎండుమిర్చి వేసి ఫ్రై చేసుకోవాలి. దీనిలోనే దంచిన ఒక రెండు వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత రుబ్బుకున్న పచ్చడిని మనం దీంట్లో వేసుకొని కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. Tasty tasty tomato pudina chutney ready.